దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, యెషయా గ్రంథము యాభై ఐదో అధ్యాయము మూడవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. చెవి యొగ్గి నా యొద్దకు రండి, మీరు వినిన యెడల మీరు బ్రతుకుదురు, దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపుదును అంటూ ఉన్నాడు. ఎంత చక్కని మాట ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. దావీదుకు చూపినటువంటి శాశ్వత కృపను ఆయన మీకు చూపుతాడట దేవుని బిడ్డలారా. అందుకని అంటున్నాడు, ఇదిగో జనములకు సాక్షిగా అతని నియమించి తిని, జనములకు రాజుగాను అధిపతిగాను అతని నియమించి తిని, నీ వెరుగని జనులను నీవు పిలిచెదవు, నిన్నెరగని జనులు యెహోవా నిన్ను మహిమపరచగా చూచి నీ దేవుడైన యెహోవాను బట్టి, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని బట్టి నీ యొద్దకు పరిగెత్తి వచ్చెదరు. దేవుని బిడ్డలారా, దావీదుకు చూపినటువంటి శాశ్వత కృపను దేవుడు నీ ఎడల చూపినప్పుడు ఈ మాటలు నీ ఎడల నెరవేరుతాయి. దేవుని బిడ్డలారా, నెరవేరబడతాయి. నువ్వు నమ్ము, విశ్వసించు. జనములకు సాక్షిగా నిన్ను దేవుడు నిలబెట్టబోతూ ఉన్నాడు. జనములకు రాజుగాను అధిపతిగాను అతని దావీదును నియమించినట్టుగా దేవుడు నిన్ను నియమించబోతూ ఉన్నాడు. నీ వెరుగనటువంటి జనులను నీవు పిలిచెదవట. నిన్నెరగనటువంటి జనులు యెహోవా నిన్ను మహిమపరచగా చూచి నీ దేవుడైన యెహోవాను బట్టి, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని బట్టి నీ యొద్దకు పరిగెత్తుకుంటూ వచ్చేదరట. దేవుని బిడ్డలారా, ఎలాంటి స్థితిలో నువ్వు బాధపడుతున్నావు, ఎలాంటి స్థితిలో నువ్వు వేదన పడుతున్నావు, జనులు నీ యొద్దకి పరిగెత్తుకుంటూ వచ్చేదరు అని చెప్పి వాక్యం సెలవిస్తుంది. సేవకుడా, ప్రజలు జనులు నీ యొద్దకి పరిగెత్తుకుంటూ వస్తారు, నీవు వారికి అధికారిగా ఉంటావు. దావీదుకు చూపించినటువంటి శాశ్వత కృపను దేవుడు నీకు చూపుచున్నాడు. ఈ మాసములో దేవుడు నిన్ను, నీ సేవని అభివృద్ధి పరచడానికి దావీదుకు చూపినటువంటి శాశ్వతమైనటువంటి కృపని మీ అందరి ఎడల చూపుతున్నాడు. దేవుని బిడ్డలారా, భయపడకండి, అధైర్యపడకండి. అయ్యో నా సంఘంలో ఎవరు లేరు, నా సంఘంలో ఉన్న వారందరూ ఆ యొక్క పీనుగ దగ్గరికి గ్రద్దలు వెళ్ళినట్టుగా వెళ్ళిపోయినారు అని నువ్వు బాధపడకు. ఎవరైతే వెళ్ళిపోయినారో వారి గురించి నువ్వు మర్చిపోయినట్లయితే జనులు నీ యొద్దకి పరిగెత్తుకుంటూ వస్తారట. దావీదుకు చూపిన శాశ్వత కృపను బట్టి నీ జీవితంలో దేవుడు, నీ సేవలో దేవుడు, నీ సంఘంలో, నీ కుటుంబంలో గొప్ప కార్యము చేయబోతూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట చూడండి, మలాకి గ్రంథము నాలుగవ అధ్యాయము మూడవ వచనములో, నేను నియమింపబోవు దినమున దుర్మార్గులు మీ పాదముల క్రింద ధూళి వలె ఉందురు, మీరు వారిని అణగద్రొక్కుదురని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఎవరైతే మీకు హాని చేశారో, మీ పాదాల కింద ధూళి వలె వారు ఉంటారట దేవుని బిడ్డలారా. వారిని మీరు అణగద్రొక్కేటటువంటి అధికారమును దేవుడు మీకు ఇవ్వబోతూ ఉన్నాడు. ఎంత అద్భుతమైన కార్యము, ఎంత గొప్ప సాక్షి దేవుడు మీకు ఇవ్వబోతున్నాడు, ఎంత గొప్ప సాక్షి బిడ్డలుగా దేవుడు మిమ్మల్ని నిలబెట్టుకోబోతూ ఉన్నాడు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట, అయితే నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యము కలగజేయును గనక మీరు బయలుదేరి క్రొవ్విన దూడలు గంతులు వేయనట్లు గంతులు వేయుదురు. అటువంటి గొప్ప సంతోషాన్ని దేవుడు మీకు ఇవ్వబోతున్నాడు. మిమ్మల్ని దూషించిన వారు, మిమ్మల్ని మీకు హాని చేసిన వారిని మీ కాళ్ళ కింద వాళ్ళని చితక తొక్కుతూ ఉన్నాడు. ధూళి వల్ల వారిని చేయబోతూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. ప్రజలందరూ కూడా మీ వైపు తిరిగి వచ్చేలాగా దేవుడు చేయబోతున్నాడు. గొప్ప కృపని దేవుడు మీ ఎడల చూపుతున్నాడు. భయపడకండి, గంతులు వేయండి సంతోషించి, గంతులు వేయండి సంతోషించండి, ఆరాధించండి, ఘనపరచండి, స్తుతించండి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి దేవుని బిడ్డలారా. అంత గొప్ప దేవుడు మీ జీవితంలో ఆయన కార్యం చేయాలని చూస్తూ ఉన్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది కదా, యెషయా గ్రంథము అరవై ఒకటో అధ్యాయము ఏడవ వచనంలో, మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు, నిందకు ప్రతిగా తాము పొందిన భాగమును అనుభవించి వారు సంతోషించుదురట. తమ దేశంలో రెట్టింపు భాగమునకు కర్తలగుదురు, నిత్యానందము వారికి కలుగును. దావీదుకు చూపిన శాశ్వత కృప ద్వారా దేవుడు మీకు రెట్టింపు ఘనతనివ్వబోతూ ఉన్నాడు. నిత్యానందము ఆయన మీకు ఇవ్వబోతున్నాడు. దేవుని బిడ్డలారా, ఎంత అద్భుతము. దేవుని యందు భయము భక్తి కలిగి ఉండండి, దేవుని స్తుతించండి, ఘనపరచండి. దేవుని బిడ్డలారా, సంతోషించండి. నిత్యానందమును దేవుడు మీ తలలపైన ఇవ్వబోతున్నాడు. మీకు ఉన్నటువంటి అడ్డులన్నీ తొలగిస్తున్నాడు. మీకు ఎవరైతే అడ్డుపరిచారో, అడ్డు పండగ ఎవరైతే ఉన్నారో, మీ సేవ అభివృద్ధి కాకుండా ఎవరైతే చేస్తున్నారో వారందరినీ కూడా మీ పాదాల కింద ధూళి వల్ల చేస్తాడట దేవుని బిడ్డలారా. అటువంటి అద్భుతమైన కార్యములు దేవుడు సేవకులారా మీ ఎడల చూపుతున్నాడు దేవుడు. ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట అదే దేవుని బిడ్డలారా. నిర్గమకాండము నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. కాబట్టి వెళ్ళుము, నేను నీ నోటికి తోడయుండి నీవు ఏమి పలకవలసినది నీకు బోధించెదనని అతనితో చెప్పెను. ఆయన మీతో కూడా నివసించును, మీలో కూడా ఆయన ఉండును గనక మీరు భయపడకండి, మీరు దిగులు పడకండి, అధైర్యపడకండి. ఆత్మీయ జీవితంలో, సేవ జీవితంలో ముందడుగు వేయండి. దుష్టుణ్ణి ఆయన అనగద్రొక్కేటటువంటి బలమును, శక్తిని మీకు ఇవ్వబోతున్నాడు. అటువంటి గొప్ప కార్యము దేవుడు చేసి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మీ సంఘాన్ని దీవించాలని ఉదయకాల సమయంలో మీతో మాట్లాడుతున్నటువంటి మాట ద్వితీయోపదేశ కాండము ఏడవ అధ్యాయము పదమూడవ వచనములో, ఆయన నిన్ను ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి దీవించునుగాక. ఆమేన్.